వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి అని వరలక్ష్మీదేవి స్వయంగా చారుమతికి చెప్పిన విధానం, వరలక్ష్మి వ్రతంలో పాటించవలసిన విధి విధానాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పార్వతీదేవి పరమశివుడిని అడిగింది, నాథ, ఏ వ్రతం స్త్రీలు చేస్తే అది పరమ పావనమై వారి అభ్యున్నతికి కారణమవుతుందో అటువంటి వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని కోరింది. అప్పుడు పరమశివుడు వరలక్ష్మి వ్రతాన్ని వివరించారు. సర్వసంపత్కరం శీఘ్రం పుత్ర పౌత్ర ప్రవర్ధనం సర్వవ్రతానాం ఉత్తమం నామ సర్వ సౌభాగ్యదాయకం అని ఆయన అన్నారు. అంటే ఈ వ్రతం అపారమైన సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఇది పిల్లలు మరియు మనవళ్ళు వృద్ధి చెందడానికి తోడ్పడుతుంది, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మహిళ ఏడాదికి ఒక్కసారైనా ఈ శక్తివంతమైన ఉపాసన చేసి తన ఇంటిని నిలబెట్టగలగాలి అని పరమశివుడు చెప్పారు. ఈ వరలక్ష్మి వ్రతం అలాంటి గొప్ప వ్రతం. వరలక్ష్మి వ్రతం పాటించేటప్పుడు పూజా విధానం, చారుమతి ఏ విధంగా పూజ చేయాలి అనే విషయాన్ని ఆమె యొక్క గుణాలతో ప్రీతి పొందిన వరలక్ష్మీదేవి స్వయంగా చారుమతికి ఉపదేశించింది. వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైన అంశం కలశ స్థాపన. కలశ స్థాపన చేయాల్సిన ప్రదేశాన్ని గోమయంతో అలకాలి. ఎందుకంటే అలా చేయకుండా అలికితే ఆ ప్రదేశంలో దేవతాశక్తి ఆవాహనం అయ్యే అవకాశం ఉండదు. అందుకని గోమయంతో భూశుద్ధి చేసిన తర్వాత ఆ ప్రదేశంలో నూతన వస్త్రాన్ని పరుస్తారు. ఇది చేయడం ద్వారా ఆ ప్రదేశం పవిత్రమవుతుంది. పూజ చేసినప్పుడు దేవతాశక్తి ఆవాహన అవుతుంది. ప్రత్యేకించి అంచు కలిగిన కొత్త తువ్వాలు తీసుకొని భూమి మీద పరుస్తారు. తరువాత ఆ పరిచిన వస్త్రం మీద తండుల రాశిని అనగా బియ్యం వేస్తారు. తండుల రాశి అంటే ఔషధీ రాశి. దీనికి ఒక శక్తి ఉంటుంది. ఈ శక్తి భగవంతుని కిరణాలతో, చంద్రకిరణం లేదా సూర్యకిరణంతో సంయుక్తం అవుతుంది. ఈ పవిత్ర బియ్యం మీద కలశాన్ని స్థాపన చేస్తారు. ఇలా పూజ చేయటం వల్ల కలశం పవిత్రమై దేవతాశక్తి ఆవాహన అవుతుంది. చారుమతి ఈ విధంగా పూజ చేసి వరలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందింది. పూజలో అమ్మవారి మూర్తిని ఉంచేటప్పుడు శక్తి ఉంటే బంగారు మూర్తి ఉపయోగించాలి. అది సాధ్యం కాకపోతే వెండి లేదా రాగి మూర్తి ఉపయోగించవచ్చు. ఇవన్నీ సాధ్యం కాకపోతే ఏ దోషము రాదు, కలశం పెట్టుకుని పూజ చేయవచ్చు. కలశాన్ని పెట్టి పూజ చేయడం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. కలశంలో అమ్మవారిని ఆవాహన చేసి వివిధ ఉపచారాలను సమర్పిస్తారు. ధ్యాయామి అంటే నువ్వు ఇలా ఉంటావు అని, నేను ధ్యానం చేస్తున్నాను అని భావన చేసి పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించిన తరువాత లౌకిక సంభాషణ చేయకూడదు. పూజ మధ్యలో లౌకిక సంభాషణ చేస్తే వ్రతభంగం అవుతుంది. ఈ విధంగా పూజ చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం సంపాదించవచ్చు.
వరలక్ష్మి వ్రతం ప్రారంభంలో వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుంటారు. ఇది వ్రతం ప్రారంభానికి గుర్తుగా ఉంటుంది. దానికి ముందు దేశకాల సంకీర్తన ఉంటుంది. అంటే నేను ఎక్కడ ఉన్నానో, ఉదాహరణకు శ్రీశైలస్య ఈశాన్య వాయువ్య దిగ్భాగంలో అని చెప్పాలి. ఆ రోజు ఏ తిథి ఉందో పౌర్ణమి ముందు శుక్రవారంలో వ్రతం చేస్తున్నట్లు చెప్పాలి. అలాగే నాకు ఏ శక్తి ఉందో, భగవంతుడు నాకు ఏ శక్తి ఇచ్చాడో ఆ శక్తి వలన నేను ఏ సంబరాలను సమకూర్చుకోగలిగానో చెప్పాలి. సంభవద్భిః ద్రవ్యైః సంభవదుపచారైః అంటే నాకు అందుబాటులో ఉన్న ద్రవ్యములు మరియు ఉపచారాలు అని అర్థం. ఈ ద్రవ్యముల చేత ఉపచారముల చేత అమ్మా నేను నిన్ను పూజిస్తున్నాను అని సంకల్పం చేయాలి. ఈ సంకల్పంతో పూజ ఆరంభించి అమ్మవారికి వివిధ ఉపచారాలను సమర్పించి భక్తితో పూజ చేయాలి. భర్త అనుమతి. వరలక్ష్మి వ్రతంలో ఒక ముఖ్యమైన నియమం ఉంది. వ్రతం ప్రారంభించే ముందు భర్త యొక్క అనుమతిని తీసుకుని పూజాపీఠ మీద కూర్చోవాలి. పెళ్ళైన స్త్రీలు దంపతులుగా కూర్చుని వ్రతం చేయడం ప్రాచుర్యం. కానీ స్త్రీలో ఒకరే వ్రతం చేయాలంటే భర్త అనుమతి తప్పనిసరిగా ఉండాలి. భర్తనే అన్నీ తీసుకొచ్చారు, ఆయననే వ్రతం చేయమన్నారు, మళ్ళీ ఆయనకు నమస్కారం చేసి కూర్చోవడం ఎందుకు అని అనుకోకూడదు. భర్తకి నమస్కారం చేసి ఆయన చేత అక్షతలు వేయించుకుని ఆ తర్వాత పూజాపీఠ మీద కూర్చోవాలి. ఈ విధంగా పూజా విధానాన్ని క్రమబద్ధంగా పాటించి భక్తితో వ్రతం చేయాలి.